హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మంచి మంచి రెసిపీస్ చేశానండి నేను. ఈరోజు డిషెస్ అయితే సూపర్గా ఉన్నాయి, కొత్తగా చేశాను. ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేశాను, కానీ టేస్ట్ సూపర్ వచ్చింది. ఈరోజు వ్లాగ్లో రెండు డిషెస్ అండి. మధ్యాహ్నం లంచ్లో ఒక కర్రీ చేశాను, సాయంత్రం స్నాక్స్కి ఒక డిష్ చేశాను. సూపర్గా వచ్చిందండి. ఎవరైనా సరే లంచ్ బాక్స్కి పిల్లలకి పెట్టుకోవడానికి సూపర్ ఉంటుందండి. అది చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. రెండు తింటే కడుపు ఫుల్ అయిపోతుందండి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో ఈరోజు మా అమ్మ ఇది పెట్టింది రిచ్గా ఉంది అనేసి చెప్పుకుంటారండి. అంత టేస్టీగా వచ్చింది. అదేంటనేది వ్లాగ్లో చూసేద్దాము. అయితే ముందుగా యాజ్ యూజువల్ ఇల్లు అయితే చిరాకుగా ఉన్నాయి కదా, తుడిచిన తర్వాత తడిబట్ట పెడదామని చక్కగా నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మరక మరకలు అయిపోయిందండి, ఎప్పటికప్పుడు పెడతానే ఉంటున్నాను. తెల్లగా ఉండే టైల్స్ అయితే అస్సలు వేసుకోకండి, అవైతే ఇలాగే చిన్నగా ఏది పడినా సరే వెంటనే నీళ్ళు పడినాయి అనుకోండి, దాని మీద దూగర పడుతుంది, అది మరక అయిపోతుంది. చేయడం సాకిరీ చాలా సాకిరీ అయిపోతుంది. కొంచెం కలర్గా ఉన్నాయి అయితే బెటర్ అని అనిపిస్తుంది నాకైతేని, అలా అని అనిపిస్తుందండి. రోజు ప్రతిరోజు పెట్టాలంటే చిరాకు వచ్చి నాకైతే అలా అని అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం కలర్గా ఉంటే బాగుంటాయి కదా, అంత మరకలని అనిపించవు ఒక రెండు రోజులు లేట్ అయినా కూడా. ఇప్పుడు ఏంటంటే నేను ఓన్లీ నాన్ వెజ్కి నాన్ వెజ్ ఫ్రైలకి చేసే పొడి చేస్తున్నానండి నేను. ఒక ముప్పై యాలకులు, ఒక ఇరవై యాలకులు, ఓ ముప్పై లవంగాలు, ఒక గుప్పుడు దాల్చిన చెక్క తీసుకున్నానండి. ఒక చిన్న యాభై గ్రాములు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను, నూట యాభై గ్రాములు ఎండుమిరగాయలు తీసుకున్నానండి. మంచిగా క్వాలిటీగా ఉన్న ఎండుమిరగాయలు తీసుకోవాలండి, కలర్ బాగా రావాలంటేని. ఇది ఒక్క పొడి మనం ఒక కేజీ చికెన్ ఫ్రైకి ఒక పెద్ద స్పూను వేసామనుకోండి, ఇంకెటువంటి గరం మసాలాలు అవి ఏది వేయాల్సిన అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుందండి ఫ్రై అనేది. ఒకసారి ఇది మళ్ళీ బిర్యానీ మసాలా అండి. సాజీరా, ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలకు, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, జాంపత్రి, బండ పువ్వు అంటారు కదా అది, మొత్తం బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసి, మిరియాలు కూడానండి, అవన్నీ వేసి చక్కగా నేనైతే ఒక ఫార్టీ డేస్కి సరిపడగా బిర్యానీ మసాలా చేసుకున్నానండి.
ఒక రెండు నెలలకి సరిపడగా నాన్ వెజ్ ఫ్రైలకి సరిపడగా చేసుకున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుని పెట్టుకున్నాను. అయితే మనం ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరగాయలకి ఒక ముప్పై గ్రా ఒక ముప్పై యాలు లవంగాలు, ఒక ఇరవై యాలకులు, ఒక గుప్పుడు దాల్చిన చెక్క, ఒక యాభై గ్రాములు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఆ మసాలాలు వేసి ఒక నూట యాభై గ్రాములు. ఇవన్నీ పచ్చివేనండి. నేను బిర్యానీ మసాలా కూడా పచ్చిదే శుభ్రంగా ఎండలో పెట్టేసుకుని చక్కగా చేసుకున్నానండి. అది ఓన్లీ నాన్ వెజ్ ఫ్రైలకి బాగుంటుంది, ఎందుకంటే మసాలా కారం కాబట్టి. వెజ్కి అంత బాగా బాగోదండి. తర్వాత అయితే నేను పచ్చి బఠానీతో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్కి చక్కగా చాకుతో ఘాట్లు పెట్టేశాను. చక్కగా ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసి బిర్యానీ ఆకు, లవంగ, యాలకు, చెక్క వేసానండి. వాటితో పాటు గుడ్లు కూడా వేసేసాను. ఆ గుడ్లు కొంచెం అటు ఇటు వేగిన తర్వాత తీసేసి ఉల్లిపాయ కచ్చాబచ్చాగా ముద్ద చేశానండి. ఇది కుర్మా కాబట్టి చపాతీకి, పులకాకి, రోటీకి, దోశకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. నేనైతే ఆ రోజు రైస్తోనే తీసుకున్నాను. సూపర్ సూపర్గా ఉందండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు మిక్సీకి పట్టేసానండి కచ్చాబచ్చాగా. తర్వాత ఒక రెండు టమాటాలు కచ్చాబచ్చా మిక్సీ పట్టేసాను. హోల్ గరం మసాలా వేసి గుడ్లు వేపేసి తీసేసి ఇవన్నీ ఇప్పుడు ఉల్లిపాయ పేస్టు, మనకి టమాటా పేస్టు బాగా నూనె తేరే వరకు వేపి తర్వాత మనం పచ్చి మసాలా ఆడుకుంటాం కదండి, ఆ పచ్చి మసాలా ఒక స్పూన్ వేసి అది కూడా బాగా వేపాలండి. తర్వాత నేను మొన్న పచ్చి బఠానీస్ తెచ్చుకున్నాను కదా బజార్ నుంచి, అవి ఒక గుప్పుడు వేసానండి. బాగా ఒక గుప్పుడు రెండు గుప్పుల్లా వేసాను. బఠానీతో చాలా బాగుందండి. బఠానీ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. దానివల్ల తరచుగా వారానికి ఒక రెండు సార్లు అలా తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, ఎంతో మంచిది, యూజ్ అవుతుంది. లంచ్ బాక్స్కి కూడా సూపర్గా ఉంటుందండి. ఇది పెద్ద పని ఏమీ కాదు, సింపుల్ కర్రీ అండి, ఈజీ, టేస్టీ, సింపుల్ అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మగ్గిపోయినాయండి. మగ్గిన తర్వాత కొంచెం కారం కూడా వేసి నేను వాటర్ పోసాను. వాటర్ అంటే ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి. ఒక స్పూన్ ఒక చిన్న టీ గ్లాస్ పోస్తే సరిపోతుంది. ఆ వాటర్ పోసిన తర్వాత మరిగేటప్పుడు ఆ రెండు గుడ్లు వేసేయాలండి. మాకు నా నవనీతికే కాబట్టి రెండు గుడ్లు వేసుకున్నాను నేను. సూపర్గా వచ్చిందండి కర్రీ. బఠానీ వేసి వండడం కంపల్సరిగా తప్పనిసరిగా మర్చిపోకండి. గుడ్డుకి ఘాట్లు పెట్టండి. ఘాట్లు పెట్టడం వల్ల ఆ గ్రేవీ అనేది గుడ్లోనికి వెళ్ళి చాలా బాగుంటుంది. పిల్లలు మారం చేసేవాళ్ళకి ఇలా బఠానీతో పెట్టండి. బఠానీలు చాలా మంచిదండి, ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది, మంచి ప్రోటీన్ అనమాట. ఇలా ఈ వచ్చే టైంలో తెచ్చుకుని సేవ్ చేసి పెట్టుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్కి ఉదయం చక్కగా వెజ్ పలావు, పన్నీర్ పలావుకి దేనికైనా కూడా చక్కగా ఒక గుప్పుడు వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూసారు కదా గ్రేవీ ఎంత బాగుందో, ఎర్రగా టెంప్టింగ్గా తినాలనిపించేలాగా.
ఇది జీరా రైస్కి, బగారా అన్నానికి కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఘాట్లు పెట్టాను. గ్రేవీ అనేది లోపల వరకు వెళ్ళి సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే రెసిపీ చేసుకుని నాకు షేర్ చేయండి. తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత ఇంకేముందండి, మనకున్న పని గిన్నెలు తోమడమే కదా. ఇది కూడా చేసేస్తే మధ్యాహ్నం మంచి రెసిపీ ఒకటి చేశానండి. ఆ రెసిపీ అయితే పిల్లలకి అది కూడా లంచ్ బాక్స్కి ఉపయోగపడుతుందండి. టేస్ట్ సూపర్ వచ్చింది. పిల్లలకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మీకు షేర్ చేశాను నేను. ఈ బఠానీతో ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీకు కావాలంటే అందులో ఆలు కూడా వేసుకుంటే ఇంకా పిల్లలు ఇష్టపడతారండి ఈ కాంబినేషను. బఠానీ ఒకటే కాదు, పిల్లలకు కావాలంటే ఆలు కూడా వేయచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. రకరకాలుగా వేసుకుని మనం చేసి మన పిల్లలు ఎలా తింటారా అని ఆలోచించి, ప్లస్ ఆరోగ్యం కోసం చూడాలి, తినేయడం కోసం ఆలోచించాలి. ఇన్ని రకాలుగా ఆలోచించి పిల్లలకి అనేది చేసి పెట్టాలండి. అలా పెడితేనే వాళ్ళు హెల్తీగా ఉంటారు, టేస్ట్గా కూడా ఉంటాయి, తింటారనమాట. అంత బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒక్కసారి ఎవరి పిల్లలకి పెట్టండి, వద్దనే మాట అనకుండా తినేస్తారనమాట. అంత అంత టేస్ట్ ఉందండి. నేనైతే ఫస్ట్ టైం పచ్చి బఠానీతో గుడ్లు వేసి కర్రీ చేశాను, కానీ చాలా బాగుంది. ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలియదు. కానీ తర్వాత నేను చికెన్ రోల్స్ చేశానండి. చికెన్ రోల్స్ కూడా సూపర్ వచ్చిందండి. అలా చికెన్ రోల్స్ చేసి పిల్లలకి పెట్టినా కూడా లంచ్ బాక్స్ చాలా బాగుంటుంది. నేను మెత్తని పీసెస్ చికెన్ తీసుకొస్తే అందులో మెత్తని పీసెస్ ఒక ఆరు పీసెస్ తీసుకున్నానండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఈ ఉడకబెట్టిన పీసెస్ని చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకోవాలండి. ఎందుకంటే పెద్ద పీసెస్ అయితే మనకు రోల్స్లో అడ్డు వచ్చేస్తాయి కదండి, దానివల్ల. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ వేసాను. కొంచెం పసుపు ఉప్పు వేసి చక్కగా మగ్గబెట్టుకుందాం. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి ఛానల్లోనూ. ఇప్పుడు నేను కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత క్యాబేజీ కూడా వేసానండి. క్యాబేజీ కూడా కొంచెం మగ్గిన తర్వాత చక్కగా క్యారెట్, క్యాప్సికము, మనం తుంచి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి ఉడకపెట్టి పెట్టుకున్నది, అది కూడా వేసి మూత పెట్టానండి. మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి కొంచెం వాటర్లో అది స్కీమ్ అవుతాయండి. ఇప్పుడు పచ్చి మసాలా అనేది కొద్దిగా వేసాను, ఎక్కువ హెవీ మసాలా అవసరం లేదు. చిన్న చిటికెడు కారం వేసాను, చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల కారం తక్కువ వేసాను అనమాట.
చిల్లీ ఫ్లేక్స్ వేయండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ చికెన్ ఉడికిపోయిందే కాబట్టి మసాలాలు పట్టే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ సూపర్ వస్తుందండి. నేను చపాతీలు ముందుగానే చేసి పెట్టుకున్నాను. యాజ్ యూజువల్ మీకు అందరికీ తెలిసిందే కదా, చపాతీ అంటే ఏముంది, గోధుమ పిండితో చేసినవే. ఇంకా అందుకు చపాతీ చేయడం చూపించలేదు. ఈ వెజ్ రోల్స్ చేసేసి ఒక రెండు రెండు పెడితే పిల్లలకి లంచ్ బాక్స్ వద్దనకుండా తినేస్తారండి మానకుండానే, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాలుగు రోజులు చేశానండి నేనైతేనే. మీ టేస్ట్ సూపర్ ఉందండి, ఆగట్లేదండి, మాటలు రావట్లేదు, అలా తినేస్తూనే ఉన్నాను నేను. అంత టేస్ట్ అనిపించింది, అంత నచ్చింది నాకు. పిల్లలకి ఇలాగా మనం సిల్వర్ పేపర్ చుట్టి ఇచ్చామనుకోండి చక్కగా తింటారండి. బాయ్ అండి, బాయ్ బాయ్.